అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్న సిఆర్పిఎఫ్ జవాన్ మోతీరామ్ను ఎన్ఐఏ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. విచారణలో మోతీరామ్ గురించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సిఆర్పిఎఫ్లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న మోతీరామ్ పర్యాటకులపై ఉగ్రదాడికి ముందు పహల్గాంలోనే విధులు నిర్వర్తించాడట. కేవలం దాడి జరగటానికి 6 రోజుల ముందే అక్కడి నుంచి బదిలీ అయినట్లు సమాచారం. ఇక 2023 నుంచి మన సైనిక దళాల సీక్రెట్ ఆపరేషన్లు, భద్రతా మోహరింపులు ఉన్న ప్రాంతాల సమాచారాన్ని అతడు పాక్కు చేరవేసినట్లు తెలిసింది. అందుకు గాను లక్షల్లో డబ్బు తీసుకొని భార్య అకౌంట్కు తరలించినట్లు తేలింది. పహల్గాం ఘటన తర్వాత పాక్ గూఢచర్యంపై నిఘా సంస్థలు అప్రమత్తమైన తర్వాత మోతీరామ్ ఆన్లైన్ కదలికలు అనుమానాస్పదంగా ఉండటంతో కొంతకాలంగా అతడి సామాజిక మాధ్యమ ఖాతా మీద సిఆర్పిఎఫ్ నిఘా పెట్టింది. ఆ తర్వాతే అతడు గూఢచర్యానికి పాల్పడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం సిఆర్పిఎఫ్ సర్వీస్ నుంచి తొలగించిన మోతీరామ్ను విచారిస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ఏ సమాచారాన్ని పాక్కు చేరవేశాడు, పహల్గాం ఉగ్రదాడిలో ఇతని సహాయం ఏమైనా ఉందా అనే కోణంలో విచారణ జరుగుతోంది.